అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ లగ్న బలిమి, రచించిన వారు మాలతీ చందూర్ గారు. అవి కళాకేలి వార్షికోత్సవ దినాలు. ఆ రోజు చివరి దినం. నాటకం సగం అయిపోయింది. ఇంటర్వెల్. కూల్ డ్రింక్స్ తాగుదామన్నాడు నారాయణరావు. ఇద్దరం లేచాము. పక్క వాళ్ళ పలకరింపు చిరునవ్వులకి నే సమాధానంగా నవ్వాను. వెనక ఎవరో సన్నగా, ఆ అమ్మాయి సుబ్బలక్ష్మి గారి పెంపుడు కూతురు. ఆవిడ పెంచుకునేదాకా ఈ కళ్యాణి దిక్కు ముక్కు లేని పిల్ల. ఇప్పుడు ₹1,00,000 ఆస్తి దాకా ఉంది. సుబ్బలక్ష్మమ్మ గారు చచ్చిపోతూ ఆస్తంతా ఈ పిల్లకే రాసింది. ఈ మాటలు నా చెవుల్లో దూరాయి. ఒళ్ళు మండింది. నాకన్నీ ఉన్నాయి, కానీ ఏమీ లేదు. అందరూ అసూయపడే అదృష్టం పట్టింది, కానీ ప్రేమాభిమానాలు తెలీదు నా బతుక్కి. ఎవరో వీపు మీద చెయ్యేశారు. తిరిగి చూస్తును కదా శ్యామల. ఇలా నలుగురిలోకి వస్తుండాలి, అంతేగాని ఎప్పుడు ఆ బంగళాలో కూర్చోటమేనా? తొందరగా పద, ఊరికే గుంపులుగా చేరుతారు మనుషులు అన్నాను విసుగ్గా. కబుర్లాడుతూ కూల్ డ్రింక్స్ పుచ్చుకున్నాము. నారాయణరావుకి శ్యామలని పరిచయం చేశాను. నారాయణరావు నా పెంపుడు తల్లిగారి ప్లీడరు. ఆవిడ జబ్బులో ఉండగా ఆస్తి వ్యవహారాలకి మా ఇంటికి చాలాసార్లు వస్తుండటం వల్ల నాకు నారాయణరావుకి స్నేహమైంది. సుబ్బలక్ష్మమ్మ గారు బతికున్నన్నాళ్ళు అతనితో ఎక్కువ మాట్లాడెరుగను. ఈ 2 నెలల నుంచి 1-2 సార్లు కలుసుకుంటూ గంటల తరబడి లోకాభిరామాయణం మాట్లాడుతుండేవాళ్ళం. శ్యామల, మీ రుమాలు జారిపోయింది అని వెనక నుంచి ఎవరిదో కంఠం వినపడింది. కంఠం కొత్తగా ఉన్నా ఆత్మీయంగా తోచింది. వెనక్కి తిరిగాను. పొడుగ్గా దృఢంగా ఉన్నాడా మనిషి. తెల్లటి పంచ, సిల్కు లాల్చి, కళ్ళజోడు లేదు. అకస్మాత్తుగా అతని కళ్ళు నా కళ్ళను కలుసుకున్నాయి. నా హృదయతాపాన్ని తీర్చే చల్లదనమా చూపులో ఉందా? ఆ రోజు కనకాంబరం జరీ చీర, నల్ల జాకెట్టు వేసుకున్నాను. నా పసిమికి తగ్గ డ్రెస్. 11 ఏళ్ల నుంచి చచ్చిపోయిన రాధస్థానంలో అసంతృప్తిగా బతుకుతోంది కళ్యాణి. మాది చాలా బీద సంసారం. సుబ్బలక్ష్మమ్మ గారు మాకేదో దూరపు చుట్టం. లక్షాధికారైన ఆవిడకు మాకు ఏం సంబంధం ఉంటుంది? మా అమ్మ నాకు 4వ ఏట ఉండగానే పోయింది. ప్రాణ సమానంగా పెంచుతూ వచ్చిన రాధ చనిపోవటంతో సుబ్బలక్ష్మమ్మ గారికి ఇల్లు అరణ్యమైంది. యాత్రలు సేవించి వస్తూ ఒక సాయంత్రం మా ఇంట్లో దిగింది. నేను అచ్చంగా రాధని పోలున్నానని చెప్తూ నన్ను తనకి పెంపు ఇవ్వమంది నాన్నతో. బీదవాళ్ళం, నాన్నొద్దంటాడా? కనకపు సింహాసనం ఎక్కినట్లయింది నాన్నకి. ఇది 10-12 ఏళ్ల క్రితం సంగతి. ఇప్పుడు నాన్న లేడు, సుబ్బలక్ష్మమ్మ గారు లేరు. అప్పన్నుంచి నేను సుబ్బలక్ష్మమ్మ గారిని అంటిపెట్టుకునే ఉన్నాను. అమ్మ అని పిలిపించుకునేది నా చేత.
కొత్త బహుమతులు, పరికిణీలు, చొక్కాలు, ఒక్కటేమిటి కొండ మీది కోతి కూడా దిగొచ్చేది నే కావాలంటే. మొదట్లో ఇదంతా నా మీద ప్రేమ వల్ల అనుకున్నా. కానీ రాను రాను తెలిసింది ఆవిడ నా కోసం ఏం చేసినా మరణించిన రాధను తలుచుకునే చేస్తోందని. నాకు కావలసినవన్నీ ఇచ్చేది. కానీ ఆమె మనస్సులో ఎప్పుడూ రాధే ఉండేది. స్కూలు నాటకాల్లో నీకీ నాయిక పాత్ర ఎందుకివ్వరు, రాధకి ఇచ్చేవాళ్లే అనేది అమ్మ. రాధ స్కూల్ నాటకాల్లో రాణించేదని ప్రతీతి. రాధకున్న చురుకు నాకు లేదు. ఒక నాటకంలో మంచి పాత్ర ఇచ్చారు నాకు. అది తగలేశాను. నాకు నాటకాలంటే అంత ఇష్టం లేదు. కానీ అమ్మ గమనించేది కాదు ఆ సంగతి. నాటకంలోని అపజయం జీవితంలో నన్ను వెన్నాడుతూ వచ్చింది. 20 ఏళ్ళొచ్చినా ప్రేమాభిమానాలు లేకుండానే జీవించాను. ఈ మధ్య నా డబ్బు చూసి కొందరు మొగాళ్ళు వెంటపడుతున్నారు. నన్ను ఆకర్షించి కట్టేసుకున్న ఈ కొత్త మనిషి కళ్ళు శ్యామల భుజాలపై నుంచి నవ్వుతున్నాయి. శ్యామల చిరునవ్వుతో, ఈయన పేరు ఆనందరావు అంది. నమస్కారం అన్నాను నేను. ఈమె కళ్యాణి, సుబ్బలక్ష్మమ్మ గారి పెంపుడు కూతురు. పరిచయం పూర్తి చేసింది శ్యామల. పురుషులు ముందు సిగ్గెరగని నేను సిగ్గుపట్టం శ్యామల కనిపెట్టింది. పెలసరంగా కొట్టినట్టు మాట్లాడటం నాకు అలవాటు. మరే మొగాడో అయితే ఇప్పుడే నేను చూసిన నాటకాన్ని నాలుగు తిడుతూ విమర్శించేదాన్ని. మళ్ళీ హాల్లోకొచ్చాం. తెర ఎత్తారు. ఆనంద్ నా పక్కన చేరాడు. నాటకం చివరిదాకా ఏదో ఏమో మాట్లాడుతూనే ఉన్నాం. అతనికి బర్మాలో కలప వర్తకం. కొన్నాళ్ళు మద్రాసులో గడపటానికి వచ్చాట. నాటకం ఆఖరైంది. అంతా బయటకొచ్చాం. నారాయణరావు కొద్దిగా చికాగ్గా కనిపించాడు. నేనేం లెక్క పెట్టలేదు. ఆ సాయంత్రం ఆనంద్ చెప్పిన మాటలన్నీ నా చెవులకి సంగీతం. కారులో శ్యామలని ఆనందిని కూడా ఎక్కించాను. ముందు ఆడవాళ్లము, వెనక మొగాళ్ళు. చివరకు కారులో నేను ఆనంద్ మిగిలాము. వెనక నుంచి భుజం మీద వేసిన చెయ్యి నా ముంగుర్లను ప్రేమగా తాకుతోంది. నా హృదయ కవాటం తెరుచుకుంది. ఆనంద్ నన్ను తన ప్రేమ బంధాలలో కట్టేసుకున్నాడు. మర్నాడు ఉదయం మా ఇంటికి రమ్మని పిలిచాను. ఇంటికి నేనే రానిగా సుబ్బలక్ష్మమ్మ గారి దివంగతులైనప్పటి నుంచి. మర్నాడు ఇద్దరం కలిసి తిరుగుతూ ఉంటే రోజూ చూసే రోడ్లే ఎంతో అందంగా కనిపించాయి. నాలుగో రోజు మధ్యాహ్నం తోటలో ఎంతసేపు నడిచామో నాకు భరించలేనంత సంతోషంగా ఉంది. ఆనందానికి ప్రేమకి చేతులు చాచి చాచి ఉన్న నాకు ఆ రోజునవి దొరికినట్లయింది. నడుస్తున్నాం. ఆనంద్ నా వంక తినేసేట్టు చూస్తున్నాడు. నీడలో గబుక్కునాగాడు. మోటుగా రెండు చేతుల్లోనూ నన్ను ఇముడ్చుకున్నాడు. అతని చేతులు బలంగా ధైర్యం చెప్తున్నాయి. అతని కళ్ళు మెరుస్తున్నాయి. కఠినంగా ముద్దెట్టుకున్నాడు. నా పెదవి చురుక్కుమంది. నే చీదరించుకున్నాను. నిర్లక్ష్యంగా ఒక్క తోపు తోసి రాకూడదనుకున్నా, నాకు ఈ చెలగాటం గిట్టదు అన్నాడు. తెల్లబోయి ఏంటి అన్నాను. నా గుండె గతుక్కుమంది.
నువ్వు ధనవంతురాలువని శ్యామల చెప్పింది అన్నాడు. లోకమలా అనుకుంటోంది. అమ్మ తన ఆస్తిలో 3 వంతులు వైద్యశాలకి, స్కూలుకి ఇచ్చింది. ఇల్లు కొద్ది రొక్కం నాకు మిగిల్చింది. ఆమె బతికున్నన్నాళ్ళు నాలో తన కూతురు నీడని చూసుకునేది. ఎంత ఇబ్బందిగా ఉండేదో నాకు. అనుభవించిన వారికి గాని తెలీదు నా అవస్థ. హృదయంలో భద్రంగా దాచిన రహస్యాలన్నీ ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పలేననుకున్నవన్నీ చెప్పాను. ప్రేమానురాగాలు తెలియక ఎలా కృంగిపోయానో వెళ్ళబోసుకున్నాను. చచ్చిన పిల్లతో ప్రతి క్షణం పోటీ చేసి ఎలా ప్రతిసారి ఓడిపోయింది చెప్పాను. రాధకి బదులుగా తప్ప మరే విధంగానూ నన్ను అమ్మ ప్రేమించలేకపోయింది. నేను మనిషినని ఆమె మర్చిపోయింది. కన్నీళ్లు కారాయి. అతని బాహువుల్లో వెక్కి వెక్కి ఏడ్చాను. బోర్లా కింద పడిన పాపని బుజ్జగించినట్టు సముదాయించాడు. చిన్నప్పుడు వేలు కోసుకొని ఏడుస్తూ అమ్మ దగ్గరకు పరిగెడితే గుడ్లెర్ర చేసి దాదీ చేత కట్టు కట్టించుకోమ్మనేది. పిచ్చి పిల్ల, ఏడవకు, నేనున్నానుగా, అంతా మర్చిపో, నేను ప్రేమిస్తున్నాను అంటూ సముదాయించాడు. మూడైపోయిన నా జీవితం చిగురిస్తుందా? ఆ రాత్రి ఆనంద్ బంధువులింటికి భోజనానికి వెళ్ళాం. మధ్యాహ్నం ఎన్నోసార్లు ఫోన్ చేశాడు. ఎవరా బంధువులు అన్నాను వెళ్తూ వెళ్తూ. మా వాళ్ళు అన్నాడు. మా వాళ్ళు అనే ముందు అతను కొంచెం ఆలోచించినట్టు అనిపించింది. తనకి ఊళ్ళో బంధువులున్నట్టు నాతో అనలేదు. తల్లి తండ్రి అయి ఉండరు, కాకపోతే బాబాయ్ పిన్ని అయి ఉండాలి. నాకేమవుతారు వాళ్ళు అన్నాను. ముందు చెప్పను, నువ్వే తెలుసుకోవాలి అన్నాడు తమాషాగా. ఇద్దరం చిలకా గోరింకల్లా మాట్లాడుకుంటూ నడుస్తున్నాము. ప్రేమ ఎన్ని మాటలు నేర్పుతుంది. కలలు, ఆశలు, పూల వాసనలు, ఇదంతా ఒక మైకం. ఇదే ఇల్లు అన్నాడు గేటు తోస్తూ. నాకు మాత్రం భయంగా ఉంది. తెలియని వారింటికి వెళ్ళడమెలా? మళ్ళీ అడిగాను, వాళ్ళు నీకేమవుతారు అని. నా వంక పదునుగా చూశాడు. ఆనంద్ గొంతు సవరించుకొని, అమ్మ అంటే మీ అమ్మగారా? కాదు, వాళ్ళని అమ్మ నాన్న అని పిలుస్తాను. నేనంటే ఎంతో ఆపేక్ష వారికి. వారి హృదయాలు గృహద్వారాలు నాకెప్పుడూ ఆహ్వానం ఇస్తూనే ఉంటాయి. కానీ వాళ్ళు నాకు అత్తామామలు. మీకు అత్తామామలా? చీకట్లోకి తలుపు తెరుచుకుంటూ నడుస్తున్నట్టయింది. నవనాడులు కృంగిపోయాయి. అంటే నువ్వు అని తడబడుతూ ఉన్నాను. అవును, నాకు పెండ్లయిందనే చెప్తున్నా. కానీ ఆ విషయం మనకేం అడ్డురాదు. 3 ఏళ్ళయింది జానకి పోయి. అంటే నా బర్మా వెళ్ళక మునుపు. జానకి అనగానే నా కాళ్ళు వణుకుతున్నాయి. జరిగింది మనకేం హాని చేయదు, అంతా అయిపోయింది. అది నా జీవితంలోని ఇంకో భాగం. నా కళ్ళల్లోకి చూస్తూ విచారంగా అన్నాడు ఆనంద్.
చాలా సుఖవంతమైన భాగం అనుకుంటా. ఆమె తల్లిదండ్రుల మీదే అంత ప్రేముంటే అన్నాను నేను. అందులో తప్పేంటి? అతను కఠినంగా అడిగాడు. అతను నాతో దెబ్బలాడితే బాగుండనిపించింది. ఆనంద్ ఇంకో పిల్లను హృదయపూర్వకంగా ప్రేమించాడు. నేను ఆ మొదటి ప్రేమకి ప్రతిధ్వని కాక మరేమవుతాను? అడుగులు గబగబా వేస్తున్నాను. అతను ఏవో చెప్పుకుపోతున్నాడు. కానీ నాకొక్కటి వినపట్టం లేదు. గుమ్మం దగ్గరకొచ్చాం. ఎంతో ప్రశాంతంగా ఉంది హాలు. కుర్చీలోంచి వృద్ధుడు గబగబా లేచాడు. లావుగా ఉంది ఆయన భార్య. ముగ్గుబుట్టలాంటి తల. నన్ను ఎంతో ఆప్యాయంగా రెండు చేతులతో లోపలికి తీసుకొచ్చింది. ఎంతో కలుపుగోరుతనం చూపించింది. నేను ఎక్కువగా మాట్లాడలేకపోయాను. భోజనం ఎలా చేశానో నాకే తెలీదు. నా బుర్ర తిరుగుతోంది. హాల్లో జానకి ఫోటో వేలాడుతోంది. పాపం, 18 ఏళ్లకే నూరేళ్లు నిండాయి. ఆనంద్ నా దృష్టిని కనిపెట్టి ఫోటో తెచ్చి నా చేతికిచ్చాడు. ఇది జానకి ఫోటో అంటూ జీరగొంతుతో అన్నాడు. అతని కంఠం సుబ్బలక్ష్మమ్మ గారు ఇంటి నిండా వేలాడేసి రాధ ఫోటోలు చూపిస్తున్నప్పటి కంఠాన్ని పోలుంది. ఆనంద్ని శపించిపోశాను. నన్నిలా బాధించి కారణం తెలియనట్టు ఊరుకోవడం చూస్తే నా ఒళ్ళు మండిపోయింది. తలనొప్పి అని సాకుతో వెంటనే బయలుదేరాను. ఆనంద్ నా వెంటే వచ్చాడు. వాళ్ళు నీకు నచ్చారా? నిన్ను మటుకు చాలా మెచ్చుకున్నారు అన్నాడు ఉత్సాహంగా. చాలా కృతజ్ఞురాల్ని అన్నాను కటువుగా. అతను నా చెయ్యి పట్టుకుని, జానకిని గురించి ముందే చెప్పలేదని కోపమా? టైం లేకపోయింది అన్నాడు. మనిద్దరికీ పెళ్లి జరగదు అన్నాను నిక్కచ్చిగా. ఏంటంటున్నావు? వచ్చే వారంలో పెళ్ళని అందరితో చెప్పాను. అణుచుకున్న మాటలన్నీ వరదల్లా వచ్చాయి. మనకి ఎప్పటికీ పెళ్లి కాదు. అసలు వస్తువుకి బదులుగా నటించడం చాలా రోజులు చేశాను. మరొకరి వీణని 10 ఏళ్లుగా మీటాను. ఇంకొద్దు ఈ జన్మకి అవస్థ. కళ్యాణి, నీకేమన్నా పిచ్చా? జానకిని నేను ప్రేమించాను. అదంతా అయిపోయింది. నిన్నిప్పుడు ప్రేమిస్తున్నాను. అది వేరు, ఇది వేరు. ఆ ప్రేమని మర్చిపోకుండా ఉండేందుకా నేను అలాంటి ప్రేమలో పీకల దాకా మునిగాను. ఇంక చాలు. జానకిని నాలో చూడబోతున్నావు నువ్వు. వద్దు, నేను నిన్ను పెళ్లాడను. నువ్వే ప్రపంచంలో ఉన్నావు? 25 ఏళ్లు పైబడ్డ మగవాడికి ప్రేమానుభవాలు లేకుండా ఉంటాయా? నేను భూతకాలంలో జీవించేవాణ్ణి కాదు. కాస్త ఓపిగ్గా ఆలోచించు కళ్యాణి. అతని చేతులు నన్ను గట్టిగా బంధించాయి. విడిపించుకునేందుకు ప్రయత్నించి విఫలమయ్యాను. అతని పెదిమలు గట్టిగా నా పెదిమల్ని నొక్కాయి. ఆ కౌగిలిలో ఆద్యంతాలు మర్చిపోయాను. కౌగిలి వదిలి, నా మీద నమ్మకం లేదా? మరొకళ్ళని గురించి తలపోస్తున్నానంటావా అన్నాడు బాధగా.
అతన్నెందుకు ప్రేమించాను? పరిగెత్తాలి, లేకపోతే నన్ను కరిగించి పెళ్లి కొప్పిస్తాడు. పరిగెత్తాను. 10 గజాలు వెళ్ళానో లేదో వెనక నుంచి గబుక్కున 2 అడుగుల్లో నడుం పట్టుకున్నాడు. నా దగ్గర నుంచి పారిపోనవసరం లేదు. నువ్వన్నది నీ ఉద్దేశమైతే నిన్ను నేను బాధ పెట్టను రొప్పుతున్నాడు. నీ అభిప్రాయం అది కాదని నా నమ్మకం. చిన్నతనం చేతే అలా అనుంటావు. మన ప్రేమని దమ్మిడీకి కొరగాని వస్తువులా ఎగరవేయటం నేనొప్పుకోను. ఇట్లా చూడు నా కళ్ళల్లోకి. అతని కళ్ళల్లోకి చూడగలనా? అమ్మో, అవి మళ్ళీ మంత్రించి నన్ను కిందకి లాగుతాయి. అతను దగ్గరగా జరుగుతున్నాడు. మళ్ళీ జారిపోతున్నాను. నా చివరి ఆయుధం ఉపయోగించాను. నే చెప్పిన దానికంటే నా దగ్గర ఎక్కువ ధనం ఉందని ఆశపడుతున్నట్టున్నావు. అతని కంఠంలోంచి బాధగా గుర్రుమని శబ్దం వచ్చింది. కొన్ని క్షణాలపైన చాలా శాంతంగా, నీ హృదయంలోంచి వచ్చిన మాట కాదది, మనసు చెదిరంటున్నావు. నన్నింత తేలిగ్గా వదల్లేవు, జ్ఞాపకముంచుకో. వెనక్కి తిరిగి చూడకుండా, అతని కంఠం వినకుండా పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చాను. అతను అక్కడే అలా విగ్రహంలా నిల్చునుండొచ్చు. పరిగెత్తుకెళ్ళి గదిలో పడ్డాను. నేను చేస్తున్నది రైటా తప్పా? ఆనందరావు వస్తే అమ్మగారింట్లో లేరని చెప్పమని పని మనిషితో అన్నాను. టెలిఫోన్ డిస్కనెక్ట్ చేశాను. నారాయణరావుకి సాయంత్రం ఫోన్ చేశాను. ఇద్దరం సినిమాకి పోదామని. ఆనంద్ని మర్చిపోయేందుకు నారాయణరావుని ఉపయోగించుకోవడం అన్యాయంగా తోచింది. ఆ పరిస్థితిలో నాకు కావలసిందల్లా నవ్వుతూ మాట్లాడేవాళ్ళు. ఆ పని నారాయణరావు చేయగలడు. అందుకే పనిగట్టుకు పిలిచాను. సినిమాకు బయలుదేరాము. నారాయణరావు కమ్మగా మాట్లాడతాడు కానీ ఆనంద్ వంటి సూదంటి రాయి కాదు. రాత్రి ఇంటికొస్తూ నారాయణరావుని మాటల సందర్భంలో, ఏ స్త్రీని ఎప్పుడూ ప్రేమించలేదా అని అడిగాను. నాకు ప్రేమ వ్యవహారాలకి టైము లేదు అన్నాడు నిర్లక్ష్యంగా. ఆనంద్ 3 సార్లు వచ్చెళ్ళినట్టు ఇంట్లో అడుగు పెట్టగానే పని మనిషి చెప్పింది. ఆనంద్ ఏదో ఊరెళ్ళాట, 10 రోజుల దాకా రాడట. ఇది ఒకందుకు నయమే. గడియారం వెక్కిరింపుగా 10 కొట్టింది. పక్క మీద పడి ఎంతోసేపు ఏడ్చాను. ఈ వారం రోజులు ప్రతిరోజు నారాయణరావుని కలుసుకుంటూనే ఉన్నాను. ఏ పని లేకపోతే మనసు ఆనంద్ వైపు పరిగెత్తేది. తిప్పుకోలేకపోయేదాన్ని. ఒకనాటి రాత్రి ఏదో మాటల్లో నారాయణరావు నా చేతుల్ని తాకాడు. నీ జీవితంలోనే మొట్టమొదటి స్త్రీని నేనేనా అని అడిగాను. అవును అని సమాధానమిచ్చాడు. నారాయణరావుకి ముద్దు పెట్టుకునే ధైర్యం లేకపోయింది కానీ 1కి 4 సార్లు స్పృశిస్తున్నాడు. ఇద్దరం సినిమాకి బయలుదేరాం. నే వెళ్దామన్న ఆటకు కాక తను 3 సార్లు చూసిన ఆటకు తీసుకెళ్లాడు. సినిమా సగమైంది. నాకేం నచ్చలేదు. వెళ్ళిపోవాలనుంది. నారాయణరావు చాలా ఉత్సాహంగా చూస్తున్నాడు. అతని చేతులు కుర్చీ చేతుల్ని గట్టిగా నొక్కిపెట్టాయి. అంత గొప్పగా ఏముందా అని మళ్లీ తెరవైపుకు తిరిగాను. ఆ హీరోయిన్ ఏమంత అందంగా కూడా లేదు. ఇంటికెళ్ళిపోదాం అన్నాను. పూర్తిగా చూడందే రాను. ఎప్పుడు మృదువుగా మాట్లాడేవాడు నిష్కర్షగా అన్నాడా మాట.
నే పక్కనున్నది కూడా మర్చి తదేక దీక్షతో చూస్తున్నాడా సినిమాని. సినిమా అయిన తరువాత కూడా 3 నిమిషాలు కదలకుండా అలాగే కూర్చున్నాడు. బయటకు వచ్చినా అతను మాట్లాడే స్థితిలో లేడు. నేను కదిపాను. సినిమా అంత బాగుందా అని. ఆ హీరోయిన్ నాకు తెలిసిన అమ్మాయి అన్నాడు సాలోచనగా. ఎలా తెలుసు? చిన్నప్పుడు ఇద్దరం ఒకే స్కూల్లో చదువుకునేవాళ్ళం. 15 ఏళ్ళొచ్చేదాకా ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండేది కాదు నన్ను. ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకునేందుకు నిశ్చయించుకున్నాం. కానీ ఇంతలోకే ఎవరో సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. పెద్ద స్టార్ అయింది. నన్ను నా ప్రేమని మర్చిపోయింది. మళ్ళీ పాత పాటేనా? జీవితంలో నేనే మొదటి స్త్రీ అన్నావు. నీకేమన్నా పిచ్చా? పురుషుడు ప్రతి స్త్రీ వద్ద తన అంతరంగిక ప్రేమలు చెప్తాడా ఏంటి? 18 పైబడ్డ మగవాడికి ప్రేమించడం అనేది ప్రకృతి నేర్పుతుంది. ప్రేమ లేకుండా ఉండటం అసంభవం. నిన్ను చూసేదాకా ప్రవరాఖ్యుడ్లా మడిగట్టు కూర్చున్నవాడు నీ దగ్గరకు వచ్చినా నువ్వు అతన్ని ప్రేమించలేవు. అంతా అర్థమైంది. అమృతానికై వెతికి కాళ్ల ముందున్న పాలు పారపోసుకున్నాను. నారాయణరావుతో ఆనంద్ కథ చెప్పాను. అతను నేనే తప్పు చేశానని తీర్పు చెప్పాడు. పిచ్చి ఊహలు మాని తక్షణం ఆనంద్ని పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చాడు నారాయణరావు. ఆ రాత్రి పడుకోబోయే ముందు టెలిఫోన్ మోగింది. ఆనంద్ కంఠం. అప్పుడే ఊరి నుంచి వచ్చాట. మా ఇద్దరి మధ్య ఏ వివాదం లేనట్టు ఎప్పుడు లగ్నం అన్నాడు. మీ ఇష్టం అన్నాను. ఈ కథ ఆంధ్రజ్యోతి మాసపత్రికలో 1949వ సంవత్సరంలో ప్రచురించబడింది. కథ సమాప్తం. ఈ కథని వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.